నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లో ఒక ప్రవాసుడిని పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని సలీబియా ప్రాంతంలో మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు చేపట్టిన ఆపరేషన్ విజయవంతంగా అయితే సక్సెస్ అయ్యింది. ఇంటెన్సివ్ ఫాలోఅప్ మరియు ఖచ్చితమైన పర్యవేక్షణ ఫలితంగా ఒక సౌదీ జాతీయుడిని అరెస్టు చేసి సుమారు ఇరవై కేజీల షాబూను, రెండు సున్నితమైన పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. ఆపరేషన్ ద్వారా వచ్చే అక్రమ ఆదాయాన్ని కాపాడడానికి ఈ మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నట్లు దర్యాప్తులో అయితే తేలింది. ఈ ప్రాణాంతక మాదక ద్రవ్యాల నుంచి కువైట్ దేశాన్ని మరియు యువతను రక్షించడానికి భద్రతా సంస్థలు ప్రయత్నాలను ముమ్మరం చేశాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వారిని టార్గెట్ చేసుకొని మత్తుకు అలవాటు చేస్తూ ఉన్నారని చెప్పేసి, కువైట్లో ఎవరైనా మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడితే అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పేసి కువైట్ అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి పనుల జోలికి ఎవరూ వెళ్ళొద్దన్న, డబ్బు ఎక్కువ వస్తుందని చెప్పి ఆశ చూపినా సరే కానీ ఎవరూ వెళ్ళొద్దండి. ఒకసారి వెళ్ళారంటే కానీ ఎక్కడైనా తనిఖీలు జరిగినా కానీ ఏదైనా జరిగినా కానీ మన మీద వేసి వాళ్ళైతే తప్పించుకుంటారన్నమాట, మనమైతే ఎదుర్కొంటాము. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.